4587 Mini సెంటర్లు Main సెంటర్లుగా అప్గ్రేడ్ చేస్తూ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం పట్ల మేము హర్షం తెలుపుతున్నాం. ఈరోజు చాలా సుదీర్ఘ పోరాటాల ఫలితంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు పోరాటాల ఫలితంగా ఇది సాధించుకున్నాం. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా జేజేలు తెలుపుతా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మన రాష్ట్రంలో దాదాపు 6497 Mini సెంటర్లు ఉన్నాయి. మేము మొదటి నుండి కోరుతుంది మొత్తం Mini సెంటర్లు Main సెంటర్లుగా మార్చాలని. అయితే ఇంకా 1810 Mini సెంటర్లు వాళ్ళ క్వాలిఫికేషన్ లేదనే పేరుతోటి ఆ సెంటర్లను అప్గ్రేడేషన్ చేయలేదు. అందుకని ఈరోజు ఈ ఆగిపోయిన Mini సెంటర్లు ఎక్కువ భాగం ఏజెన్సీ ప్రాంతాల్లో 10th class qualification లేకుండా ఉన్నారు. అందుకని ఈరోజు వాళ్ళకి సెంటర్ నిర్వహణకు కావాల్సిన అనుభవం ఉంది. వర్కర్ పని, హెల్పర్ పని దాదాపు 10-15 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఆ రోజు క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ ఇచ్చే పోస్టులు ఇచ్చారు కాబట్టి ఆ క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ తోటి ఆ మిగిలిన 1810 సెంటర్లను కూడా అప్గ్రేడేషన్ చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అట్లనే ప్రధానంగా ఈరోజు Mini సెంటర్లు ఏజెన్సీ మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తా ఉన్న పరిస్థితి ఉంది. వీళ్ళకి పేద గర్భిణీ బాలింతలు, చిన్నపిల్లలకి ఈరోజు సేవలు అందిస్తున్నారు కాబట్టి ఆ దృష్టితోటి వీళ్ళని ఆలోచింపజేసి మిగిలిన Mini సెంటర్లు కూడా Main సెంటర్లుగా అప్గ్రేడ్ చేయాలి. అంతవరకు వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.